హలో వ్యూవర్స్, ఈరోజు మనం అరటి పువ్వును యూస్ చేసుకొని అందులో ఉన్నటువంటి చిన్న చిన్న పువ్వులతో స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసి నేర్చుకుందాం. సో ఈ చిన్న చిన్న పువ్వులు లాంటి పార్ట్స్ని మనం అరటి పువ్వు నుంచి ఎలా సెపరేట్ చేయాలి అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను. దాని లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. సో ఆలస్యం లేకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. సో అరటి పువ్వు నుంచి మనం ఇలా చిన్న చిన్న పువ్వుల్ని సపరేట్ చేసి పెట్టుకుంటామండి. సో దీని లోపల ఒక్కొక్క పువ్వులో కూడా నేను చూపిస్తున్నాను కదా, వీటిని పిల్లలు అని అంటారు. వీటిని మనం తీసేయాలి అండి. సో ఇవైతే సపరేట్ చేసేయాలి, ఇవైతే మనం యూస్ చేయకూడదు. ఇలా పిల్లలన్నీ సపరేట్ చేసిన తర్వాత మనకి చూసారా ఇంత వేస్ట్ అయితే వస్తుంది, దీన్ని అయితే మనం యూస్ చేయకూడదు. ఆ తర్వాత వీటిని నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని మజ్జిగలో వీటిని నానబెట్టుకోవాలండి. మజ్జిగలో నానబెట్టడం వల్ల ఏమవుతుంది అంటే వీటికి కొంచెం వగరు అనే టేస్ట్ అయితే ఉంటుంది. సో మజ్జిగలో నానబెట్టడం వల్ల ఆ వగరు అనేది పోతుంది. ఒక 10 నుంచి 15 నిమిషాలు నానబెట్టాలి. ఆ తర్వాత ఒక బౌల్లో ఒక గ్లాస్ మైదా పిండి, అలాగే ఒక గ్లాస్ కార్న్ఫ్లోర్, అదేనండి మొక్కజొన్న పిండి, రెండు తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, అలాగే రుచికి సరిపడా కారం, ఒక పావు స్పూను మిరియాల పొడి, ఒక పావు స్పూను గరం మసాలా యాడ్ చేశాను. ఆ తర్వాత వీటన్నిటిని బాగా ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా మనకి పకోడీలకి వేస్తాం కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం మజ్జిగలో నానబెట్టుకున్నటువంటి ఈ అరటి పువ్వుల్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులో నూనె యాడ్ చేసుకొని నూనె బాగా వేడైన తర్వాత వీటిని పకోడీల్లాగా వేసేసుకోవడమే. సో ఇవి కొంచెం బ్రౌన్ కలర్ అనేది వచ్చిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయినటువంటి అరటి పువ్వు స్నాక్స్ రెడీ అయిపోయాయి. ఇవి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. క్రిస్పీగా ఇష్టపడని వాళ్ళు కొంచెం శనగపిండి యాడ్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.